Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఈ 4 లక్షణాలు పురుషుల కంటే స్త్రీల్లోనే ఎక్కువ, అందుకే శక్తివంతులు అంటున్న చాణక్య. చాణక్య నీతిలో కూడా స్త్రీ పురుషుల గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. చాణక్యుడు తన నీతి శాస్త్రంలో పురుషుల కంటే స్త్రీలకు ఎక్కువ శక్తివంతమైన గుణాలు ఉంటాయని చెప్పాడు. స్త్రీలు చాలా విషయాలలో పురుషుల కంటే బలంగా ఉంటారు. పురుషులు ఎప్పుడూ తాము శక్తివంతులమనే భ్రమలో ఉంటారు. చాణక్యుడు పురుషుల కంటే స్త్రీలను శక్తివంతం చేసే 4 లక్షణాలను తన నీతి శాస్త్రంలో చెప్పాడు. చాణక్య నేత గొప్ప పండితుడు, నీతి శాస్త్ర రచయిత, దౌత్యవేత్త, ఉపాధ్యాయుడు, వ్యూహకర్త, ఆర్థికవేత్తగా ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఆచార్య చాణక్యుడు. భవిష్యత్తును అంచనా వేసి వ్యక్తి జీవితానికి మార్గనిర్దేశనం చేసే అద్భుత విజన్ ఉన్న వ్యక్తి. క్రీస్తు పూర్వానికి చెందిన చాణక్యుడి సిద్ధాంతాలు, సూచనలు ఇప్పటికీ ఆచరణమే. ఆయన చెప్పిన విధానాలు పాటించడం ద్వారా జీవితంలో ఎలాంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించవచ్చు, విజయాన్ని సునాయాసంగా పొందవచ్చు. అయితే ఆచార్య చాణక్య జీవితానికి సంబంధించిన ఎన్నో కీలక విషయాలు, వివరాలు వెల్లడించాడు. పురుషుల గురించి చెప్పినట్లే స్త్రీల గురించి కూడా చెప్పారు. పురుషులు స్త్రీలలో సారూప్యతలేంటి, భిన్నాలేంటి వంటి వివరాలు చెప్పాడు. అయితే కొన్ని విషయాలలో పురుషుల కంటే స్త్రీలే గొప్పవారని పేర్కొన్నారు. ఈ చాణక్య నీతిలో ఇప్పుడు మనం అన్నీ తెలుసుకుందాం. అవగాహన పరంగా చాతుర్యం, తెలివితేటల విషయంలో కూడా స్త్రీలకు సాటి ఎవరూ లేరు. స్త్రీలు చాలా విషయాలలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఎటువంటి పరిస్థితి ఎదురైనా మనసుతో చురుకుదనంతో ఆలోచిస్తారు. క్లిష్ట పరిస్థితుల నుండి ఎలా బయటపడాలో తెలుసుకుంటారు. ధైర్యం విషయంలో స్త్రీలు తమ కంటే బలహీనులన్న భ్రమ పురుషులకు ఉంటుంది. శారీరక బలం పరంగా అలా అనిపించవచ్చు, కానీ ధైర్యం విషయానికి వస్తే పురుషుల కంటే స్త్రీలు 6 రెట్లు ఎక్కువ ధైర్యంగా ఉంటారు. ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా సరే వాటిని ఎదుర్కోవడానికి మహిళలు వెనుకాడరు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.